Hi friends, welcome back to Rekhasri Foods. Oil ప్యాకెట్స్ని use చేసిన తర్వాత పడేస్తున్నారా? అయితే వీటి వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో ఈ వీడియో చూసిన తర్వాత అస్సలు పడేయరండి, అంత చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇందులో ఏ టిప్ అయితే నచ్చిందో ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇంకా ఫస్ట్ టిప్ ఏంటంటే, నేనైతే ఇక్కడ ఆయిల్ ప్యాకెట్స్ని తీసుకున్నాను, ఒక రెండు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఎక్స్ట్రాస్ ఉంటాయి కదా, ఆ ఎక్స్ట్రాస్ని కట్ చేసేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా ఎక్స్ట్రాస్ ఉంటాయి కదా, స్క్వేర్ షేప్లో వచ్చే విధంగా కట్ చేసేసుకోండి. ఈ విధంగా అంతా కూడా కట్ చేసేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసేసి ఇప్పుడు ఏం చేస్తారంటే, నార్మల్గా మన ఇంట్లో అయితే టూల్స్ అయితే ఉంటాయి కదా, స్క్రూ డ్రైవర్స్ కానీ లేదా ఇలాంటి ఏమైనా స్క్రూస్ కానీ ఏమైనా ఉంటాయి కదా, అవి కొన్నాళ్ళకి రస్ట్ పట్టిపోతాయి. అంటే రెగ్యులర్గా యూజ్ చేస్తే ఏం కాదు, కానీ ఎప్పుడూ ఒకసారి యూజ్ చేసేవైతే కంపల్సరీ రస్ట్ అయితే పట్టిపోతాయి కదా. రస్ట్ పట్టకుండా ఉండాలంటే ఈ విధంగా అందులో ఎంతో కొంత ఆయిల్ అయితే ఉంటుంది ఆయిల్ ప్యాకెట్లో, అందుకని ఈ విధంగా కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసుకోండి. ఇలా అప్లై చేసుకుని పెట్టుకున్నారనుకోండి, రస్ట్ అనేది అస్సలు పట్టదనమాట. అదేవిధంగా నైఫ్స్ అలాగే సిజర్స్ కొన్నాళ్ళు యూజ్ చేయలేదనుకోండి, అవి అయితే రస్ట్ లాగా పట్టిపోతాయి. అలాంటప్పుడు కూడా ఈ విధంగా ఆయిల్ కవర్తో ఈ విధంగా తుడుచుకున్నారనుకోండి, రస్ట్ అనేది అస్సలు పట్టకుండా ఉంటుందన్నమాట. సో ఇదే విధంగా చాకులు కూడా అంతేనండి, రెగ్యులర్ యూజ్ చేసేవి ఏం కాదు, కానీ ఎప్పుడో ఒకసారి యూజ్ చేసేవి అయితే కంపల్సరీ రస్ట్ అయితే పట్టిపోతాయి. ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసేసి పక్కన పెట్టేసుకోండి. అలాగే మట్టి పాత్రలు మనమైతే రోజైతే యూజ్ చేయం కదా, ఎప్పుడో ఒకసారి యూజ్ చేస్తుంటాం. అలా పక్కన పెట్టేశారనుకోండి, ఈ విధంగా తెల్లగా పేలినట్టుగా ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలాంటి ఆయిల్ కవర్తో ఈ విధంగా తుడిచేసుకున్నారనుకోండి, మనం అప్పుడే అంటే ఫ్రెష్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఎలా ఉంటాయో అలాగే కనిపిస్తాయి అన్నమాట. ఇదే విధంగా లోపల బయట అంతా కూడా ఒకసారి ఈ విధంగా బాగా అప్లై చేసేసుకోవాలి. చూసారు, ఇప్పుడు మనం క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉన్నాయో అలాగే కనిపిస్తుంది. అలాగే ఎగ్స్ చాలా రోజులు కూడా ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ విధంగా ఆయిల్ కవర్తో ఈ విధంగా కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసుకుని ఈ విధంగా తుడుచుకుని పెట్టుకున్నారనుకోండి, చాలా రోజుల వరకు కూడా ఎగ్స్ అనేవి పాడైపోకుండా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఒకసారి ట్రై చేయండి ఈ టిప్ని అయితే. అలాగే టమాటాలు అయితే ఒక్కొక్కసారి ఈ విధంగా కొంచెం కాయలు తెచ్చుకొని ఉంటాం కదా, అవి త్వరగా పండాలి అంటే ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసేసుకోండి. ఆయిల్ కవర్ అయితే ఉంటుంది కదా, దీంతో ఈ విధంగా ఆయిల్ అయినా అప్లై చేసుకోండి, లేదంటే అదే కవర్లో ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసేసి అలాగే ఉల్టా పెట్టేసుకోండి. ఒక 2 రోజుల్లోపు ఇవి బాగా మగ్గిపోతాయి అనమాట, అంటే బాగా పండుతాయి అనమాట ఎర్రగా. ఒకసారి ఇది కూడా చాలా చక్కగా పనిచేస్తుందంటే ఈ టిప్ అయితే ఒకసారి ట్రై చేయండి, పచ్చగా ఉంటే మాత్రం టమాటాలు. నెక్స్ట్ వచ్చేసి గ్యాస్ బర్నర్స్. ఈ బర్నర్స్ అయితే మనం స్టవ్ క్లీన్ చేసుకునేటప్పుడు వాటర్ అయితే పడుతూ ఉంటాయి కదా, వాటర్ పడి రస్ట్ పట్టిపోతుంది. రస్ట్ పట్టకుండా ఉండాలంటే ఈ విధంగా ఆయిల్ అప్లై చేసి పెట్టుకోండి, రస్ట్ పట్టకుండా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి బాత్రూమ్ ట్యాప్స్. బాత్రూమ్ ట్యాప్స్ అయితే నార్మల్గా సాల్ట్ వాటర్ యూజ్ చేసినా లేదా ఎక్కువగా వాటర్ యూజ్ చేసినా కూడా కొన్నాళ్ళకి రస్ట్ అయితే పట్టిపోతుంది కదా, అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇలాంటి ఆయిల్ కవర్తో ఈ విధంగా అప్లై చేసేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా ఆ ట్యాప్స్కి బాగా అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసుకుని పెట్టుకున్నారనుకోండి, రస్ట్ అయితే అస్సలు పట్టదనమాట. ఇది ఎలా పనిచేసిందో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కొద్దిగా వాటర్ అయితే పడుతూ ఉంటాయి కదా, వాటర్ పడిన తర్వాత ఇలా జారిపోతాయి అన్నమాట. అంటే ఆయిల్ ఉంటుంది కాబట్టి జారిపోతుంది, అందుకని చెప్పేసి సాల్ట్ పట్టదు, అందుకని చెప్పేసి రస్ట్ అయితే అస్సలు పట్టకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బాత్రూమ్ డోర్స్. డోర్స్ అయితే వాటర్ పడి పడి విధంగా తెల్లగా పేలినట్టుగా అనిపిస్తుంది. కొన్నాళ్ళు అవి బొక్కల్లాగా కూడా పడిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఏం చేస్తారంటే ఆయిల్ యూజ్ చేసిన తర్వాత దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే కావాలి. ఆయిల్ యూజ్ చేసిన తర్వాత ఈ ప్యాకెట్స్ని తీసుకునే విధంగా బాగా అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల వాటర్ పడినా కూడా జారిపోతాయి, కానీ రస్ట్ పట్టకుండా ఉంటుందన్నమాట. తెల్లగా పేలినట్టుగా చూసారా, అప్లై చేసిన తర్వాత పక్కదానికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉందో, తెల్లగా అనిపిస్తుంది, అయితే చెక్కగా కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి స్విచ్ బోర్డ్స్. స్విచ్ బోర్డ్స్ కొన్నాళ్ళు మనం క్లీన్ చేయకపోతే ఈ విధంగా మరకల్లాగా ఉండిపోతాయి కదా. ఇదైతే మరకలు లేవు, చూపిస్తున్నాను అంతే. మరకల్లాగా ఉన్నప్పుడు ఈ విధంగా అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకున్నారనుకోండి, కొత్త వాటిలాగా మెరిసిపోతాయి. అదేవిధంగా డోర్స్, ఈ చలికాలంలో అయితే ఈ విధంగా అస్సలు డోర్స్ అయితే అస్సలు పట్టదు, పట్టేస్తుంటాయి కదా. అలాంటప్పుడు ఏం చేస్తారంటే అప్పుడప్పుడు ఈ విధంగా కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసుకోండి. ఇలా ఆయిల్ని అప్లై చేసుకోవడం వల్ల అది కొంచెం లూజ్గా అవుతుంది, నార్మల్గా పనిచేస్తుంది. అది టైట్గా పట్టేసినట్టుగా అయితే అనిపించదు అనమాట. అందుకు అప్పుడప్పుడు ఇలా అప్లై చేసుకోవడం వల్ల. అదేవిధంగా ఇలాంటి ఏమైనా ఐరన్ ఉంటాయి కదా, ఐరన్వి ఒక్కొక్కసారి యూజ్ చేసే కొద్దీ రస్ట్ అయితే పట్టిపోతుంటాయి. లాక్స్ రస్ట్ పట్టిపోకుండా ఉండాలంటే ఏం చేయాలంటే ఈ విధంగా ఆయిల్ కవర్తో బాగా అప్లై చేసేసుకోవాలి. సో ఈ విధంగా అప్లై చేసుకున్నారనుకోండి, రస్ట్ అనేది పట్టకుండా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వుడ్, ఏదైనా సరే వుడ్ ఉంటుంది కదా, మన నార్మల్గా అయితే ఇప్పుడు సోఫాలు చూపిస్తున్నాను చూడండి, ఇవి వుడ్ కదా, అవి తెల్లగా పేలినట్టుగా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఇలా ఆయిల్తో అప్పుడప్పుడు ఇలా తుడుచుకున్నారనుకోండి, టిపాయిలైనా సోఫాలైనా ఏమైనా చాలా చక్కగా ఉంటాయన్నమాట. తెల్లగా అయితే అస్సలు కనిపించవు. సో నెక్స్ట్ వచ్చేసి ఎప్పుడైనా ఏదైనా స్వీట్స్ చేయాలనుకుంటే అలాంటప్పుడు బటర్ పేపర్ అయితే కావాలి. బటర్ పేపర్ అయితే మన దగ్గర ఎప్పుడైతే అవైలబుల్లో ఉండదు కదా, ఇలాంటి ఆయిల్ కవర్స్ అయితే ఉంటాయి. ఆయిల్ కవర్స్ ఏ విధంగా కట్ చేసుకుని చేసుకున్నారనుకోండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇదే విధంగా ఏమైనా స్నాక్స్, ఏమైనా బియ్యపిండితో ఏమైనా ఇలాంటి స్నాక్స్ ఏమైనా చేసుకున్నారనుకోండి, అప్పుడు కూడా బటర్ పేపర్ అయితే కావాలి. అలాంటప్పుడు కూడా దీని మీద ఇలా ఒత్తుకున్నారనుకోండి, తీయడానికి చాలా ఈజీగా వస్తుందన్నమాట. ఈ టిప్స్ ఎలా అనిపించిందో ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ప్యాన్ పెట్టుకుని ముందుగా వీటిని అయితే వేయించుకుంటున్నాను మసాలా దినుసుల్ని. ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు సన్నగా స్లైసెస్గా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒకటి ఇలాచి వేసుకోండి. ఇందులోని ఒక 6 లేదా 7 లవంగాలు, అలాగే ఒక హాఫ్ స్టార్ ఫ్లవర్ వేసుకుంటున్నాను, కొద్దిగా వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా జావిత్రి, కొద్దిగా రాతి పువ్వు, ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాలు, అంతే. ఇందులోనే ఒకటి బిర్యానీ ఆకు కూడా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. మరీ ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు, మిక్సీలో వేసి నలిగే విధంగా వేయించుకోవాలన్నమాట. సో ఈ విధంగా దూరగా వేగిన తర్వాత లాస్ట్లో ఒక హాఫ్ స్పూన్ వరకు గసగసాలు వేసుకుని వీటన్నిటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఒక 8 వరకు బ్యాడిగి మిరపకాయలు వేసుకుంటున్నాను. ఇవి వేసుకోవడం వల్ల కర్రీ అనేది మంచి కలర్లోకి వస్తుంది, అలాగే కర్రీ టేస్ట్ కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇవి కూడా కొంచెం దూరగా వేయించుకోవాలి. సో ఈ విధంగా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని కూడా అదే ప్లేట్లో తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి.
ఆ తర్వాత స్టవ్ మీద నేనైతే మట్టి పాత్రలో చేసుకుంటున్నాను. మట్టి పాత్రలో చేసుకోవడం వల్ల చాలా రుచిగా వస్తుంది ఈ పులుసు అయితే. ఇప్పుడు ఇందులోకి ఒక 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒక 2 వేసుకున్నాను. ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఉల్లిపాయలు కొంచెం మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. మరి ఎర్రగా మగ్గాల్సిన అవసరం లేదు. ఈ విధంగా కొంచెం లైట్గా వేయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 3/4 కేజీ వరకు నాటుకోడి ముక్కలు వేసుకుంటున్నాను. స్కిన్తో పాటు వేసుకోవాలి నాటుకోడి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసేసుకుంటున్నాను. ఈ స్టేజ్లో వేసుకోవడం వల్ల ఉప్పు అనేది చక్కగా పడుతుందన్నమాట దీనికి. ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకుని దీనికి మూత పెట్టేసి ఒక 8 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. ఆ లోపు మసాలాని గ్రైండ్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్లోకి అందులో వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకుని ఒక ప్లేట్లో తీసేసుకోండి. నెక్స్ట్ ఇంకొక చిన్న మిక్సీ జార్ తీసేసుకోండి. అందులోకి ఒక 3 ఇంచుల దాకా అల్లం ముక్కలు, అంతే క్వాంటిటీలో వెల్లుల్లి వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక అరకట్ట వరకు కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. వేసుకుని ఇది కూడా గ్రైండ్ అయిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి, ఒక 8 మినిట్స్ అయిపోయింది. 8 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇది అంతా కూడా బాగా ఉడికి ఇందులో వాటర్ కూడా అబ్జర్వ్ అయిపోయింది మ్యాక్సిమం. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కొత్తిమీర పేస్ట్ వేసుకుంటున్నాను. వేసేసుకున్న తర్వాత ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. సో ఈ విధంగా ఇదంతా కూడా పచ్చివాసన పోయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి వేయించుకున్న పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ పౌడర్ మొత్తం వేసేసుకోండి, సరిపోతుంది, అంటే ఏమాత్రం మిగిల్చకుండా. ఆ తర్వాత ఇందులోకి పెద్ద స్పూన్తో ఒక్క స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఆల్రెడీ ఇందులోకి మిరియాలు అలాగే ఒక 8 బ్యాడిమిర్చి వేసాం కాబట్టి అందులో కూడా కారం ఉంటుంది, అందుకని ఒక్క స్పూన్ వేసుకున్నాను. వేసుకుని ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక 3 గ్లాసుల వరకు వేడి వేడి నీళ్ళు వేసుకుంటున్నాను. దీనికి చన్నీళ్ళు వేసుకోవద్దు, వేడి నీళ్ళు వేసుకోండి, త్వరగా మగ్గిపోతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ నాటుకోడి ముక్కలు కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి ఈ మాత్రం వాటర్ వేసుకోవాలి, కొంచెం పల్చగా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకుని ఒకసారి అడ్జస్ట్ చేసేసుకోండి. అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక 20 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఒక 20 మినిట్స్ లోపు అయితే మెత్తగా ఉడికిపోతుంది అనమాట. ఆల్రెడీ ముందుగానే ఒక 8 నిమిషాలు ఉడికించుకున్నాం కాబట్టి. సో ఈ విధంగా ఒక 20 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ కూడా తగ్గిపోయింది కదా. సో ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. చూసారా, కన్సిస్టెన్సీ అనేది ఈ మాత్రం ఉండాలి, మరి కర్రీలాగా ఉండొద్దు. నాటుకోడి పులుసు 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 లాగానే ఉండాలన్నమాట. ఇది చల్లారిన తర్వాత ఇంకా కొంచెం చిక్కబడుతుంది. అలాగే ముక్క చూసారా, ఇలా పైన స్కిన్ అనేది లూజ్ అయిందనుకోండి, అది మెత్తగా ఉడికినట్టు. ఈ మాత్రం ఉండాలి గ్రేవీ కన్సిస్టెన్సీ అయితే.
ఇంకా లాస్ట్లో స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక 2 వేసుకుంటున్నాను. ఆ తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వావ్, చూసారా ఎంత బాగుందో, టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. ఇది చల్లారిన తర్వాత ఇంకా కొంచెం దగ్గర పడుతుంది అనమాట. అంతే, ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక అరగంట తర్వాత సర్వ్ చేసుకుని తినండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే దీనికి జొన్న రొట్టె చేసుకున్నాం అనమాట. జొన్న రొట్టె కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు మటన్లోకైనా చికెన్లోకైనా ఒకసారి జొన్న రొట్టె కాంబినేషన్లో తిని చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే మాత్రం మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేసి లైక్ చేయండి. Thank you.